శుభోదయం. మరి ఇవాళ పొట్లకాయ పెరుగు పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. దీనికి ముందుగా ఒక చిన్న పొట్లకాయని సగానికి కట్ చేసుకుని సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. దానికి కొంచెం ఉప్పు కలిపి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈలో పచ్చిమిరపకాయలు తరుక్కోవాలి, కరివేపాకు రెడీ చేసుకోవాలి, కొబ్బరి పచ్చి కొబ్బరి తురుము ఒక చిప్ప తురుముకోవాలి. అలాగే రెండు కప్పులు పెరుగు అవసరం అవుతుంది మనకి. బాణలు పెట్టుకొని నూనె వేసి వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసి పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి పొట్లకాయ నీళ్లు పిండేసి గట్టిగా పిసికి ఒకసారి మనం పిండామంటే నీళ్ళు వచ్చేస్తాయి. ఇలా చేయడం వల్ల పొట్లకాయ ఉండే ఒక రకమైన వాసన పోతుంది. నీళ్లు పిండేసి బాణట్లో వేసి వేయించుకోవాలి. ఒక్కసారి వేసి మూత పెట్టి నెమ్మదిగా సిమ్లో ఫ్రై చేసుకోవాలి. ఆ ముక్క ఉడికిందో లేదో చూసుకోవాలి. ఇప్పుడు పొట్లకాయ కర్రీ చల్లారాక ఒక బౌల్లో పొట్లకాయ కర్రీ వేసుకుని పైన పచ్చి కొబ్బరి అలాగే రెండు కప్పుల పెరుగు వేసుకుని తగినంత ఉప్పు వేసి ఒక్కసారి బాగా కలుపుకోవాలి. పైన సన్నగా తరిగిన కొత్తిమీర వేసి కలుపుకోవాలి. పొట్లకాయ పెరుగు పచ్చడి రెడీ. ఈ సీజన్లో దొరికే పొట్లకాయతో చక్కగా పెరుగు పచ్చడి, బజ్జీలు, పప్పు అన్నీ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.